హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పచ్చిమిర్చితోటి eggcurry చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ఉల్లిపాయని ఈ విధంగా చీరికలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటోని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక రెండు గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేనైతే ఒక ఏడు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. వీటిని కూడా కలిపి బాగా వేయించుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టమాటోను ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ చపాతీల్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వీటిని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుని వీటిని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. అందులో ఒక మూడు గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇందులో మనం గుడ్లను వేయించుకోవాలండి. గుడ్లకు కొద్దిగా ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి.
దీన్ని ఈ విధంగా కలుపుతూ ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. దీన్ని ఈ విధంగా అడుగంటకుండా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక పావు స్పూను గరం masala పొడి వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కారం వేయట్లేదండి, మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ కారం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల పెరుగును కూడా వేసి ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసుడు నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి ఉంచుకున్న గుడ్లను కూడా వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి, అలాగే బిర్యానీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొద్దిసేపు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, చపాతీల్లోకి తినేలా ఉంటే ఈ విధంగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్లోకి అయితే మరి కొంచెం దగ్గరగా ఉడికించుకోవాలి. ఒకసారి మూత పెట్టి చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేటప్పటికి మరి కొంచెం దగ్గరగా అవుతుందండి.
ఇంతేనండి, పచ్చిమిర్చి eggcurry ready అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.